ప్రజా మీడియా టీవీకి స్వాగతం. ప్రతి ఒక్కరూ ప్రజా మీడియా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆ, కళ్యాణదుర్గం నియోజకవర్గం కంభదూరు మండలంలోని రాంపురం గ్రామ పంచాయతీలో గ్రామ సచివాలయం ఆద్- ఆ, గ్రామ సచివాలయంలో తహసీల్దార్ ఆ, బాలకిషన్ ఆధ్వర్యంలో గ్రామ సభలు జరిగాయి. ఈ గ్రామ సభకి ఆ, రాంపురం పంచాయతీలోని ఎగుపల్లి, రాంపురం గ్రామాల నుండి వివిధ సమస్యలపై ఆ, రైతులు ఉమ్, పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ గ్రామ సభలో వివిధ రకాల ఆ, సర్వే అండ్ రెవెన్యూ, తర్వాత దేవాదాయ తద- తదితర సమస్యలపైన ఆ, రెవెన్యూ ఆఫీసర్ అంటే MRO బాలకృష్ణ గారు ఆ, సమస్యలు విన్నవించారు.
సంబంధించి ఆటో మ్యూటేషన్ జరుగుతూ ఉంది. మళ్ళా ఈయన పాస్బుక్ లో అప్లై చేసుకునే పని లేదు.
సందర్భంగా MRO మాట్లాడుతూ.
ఈ మూడు నాలుగు నెలల నుంచి నేను అమ్మినాను అనుకోండి, ఈయనకు ఆటో మ్యూటేట్ అవుతుంది అనమాట. ఈయన పేరుకు ఆటో మ్యూటేషన్ జరుగుతుంది. జరిగిన తర్వాత ఈయనకు పట్టాదారు పాస్బుక్ దరఖాస్తు చేసుకోవాలంటే బట్ ఆన్లైన్ వన్ బి అడంగల్ వచ్చేస్తాయి ఒక నెల రోజుల తర్వాత. కాదు, ఒకవేళ పోతీలు అంటే మార్పులు అంటే చనిపోయినారు, తల్లిదండ్రులు చనిపోయి ఉంటారు, కొడుకులు అన్న తల్లి తల్లి పంచుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి పోతీ మార్పుని మనం చెప్తున్నాం. దానికైతే తహసీల్దార్ ఆఫీసర్ దరఖాస్తు చేసుకోవాలా. ఇప్పుడు తండ్రి చనిపోతే ఆయన డెత్ సర్టిఫికెట్, కుటుంబ సభ్యుల సర్టిఫికెట్ ఇవన్నీ దరఖాస్తు పెట్టుకొని వాళ్ళు ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారో వాళ్ళందరూ బాగా పరిష్కారం లాగా రాసుకొని వాళ్ళ మీద దాని మేరకు విచారణ చేసి వీళ్ళంతా భూమి మీద ఉన్నారా లేదా వెరిఫై చేసుకొని మేము పట్టణ పాస్ పుస్తకాలు మంజూరు చేస్తాం. దాంట్లో ముఖ్యంగా చాలా మంది అడిగే మా ప్రశ్న ఏంటంటే, తల్లిదండ్రులు తల్లి తండ్రి చనిపోతే తల్లి ఉంటారు, అయినా కొడుకులు కావాలని అడుగుతారు. మా పాస్బుక్లు చాలా మంది అడుగుతారు. ఎందుకు అడుగుతారు అంటే అంటే కొడుకులు చేసుకుంటే బుక్కులు అయిపోతుందిలే అనేసి. కానీ చట్టం ప్రకారం ఏమి, తల్లికి ఆమెకి భూమి అనేది వారసత్వంగా వస్తా ఉంది. తండ్రి చనిపోతే తల్లికి నానుడి ముందు నుంచి ఉన్న నానుడి చట్ట ప్రకారం కూడా తల్లికి మేము పాస్బుక్లు చేస్తా ఉన్నాం. ఎందుకు చేస్తా ఉన్నాము అంటే రాను రాను రోజులు త్వరితగతిన మారిపోతా ఉన్నాయి. బాగా ఉన్న రోజులు బాగా నడుస్తుంది, కానీ రేపు కొద్ది రోజులు కొద్ది మంది అయినా కొద్ది మందిలో కొద్ది మంది అయినా బాగా చూస్తుంటారు. కానీ కొద్దిమంది ఖచ్చితంగా ఆ తల్లిదండ్రులను సరిగ్గా చూసుకునే పరిస్థితులు ఉండవు. కనీసం ఆమె పేరున భూమ కొంచెమన్నా ఉంటే ఆమెకి ఇవ్వాల్సిన విలువ, కావాల్సిన ఆమెకు అందాల్సిన కరెక్ట్ గా ప్రతిఫలం అనేది వాళ్ళ కుటుంబంలో వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించిన తండ్రి చనిపోతే తల్లికి, తల్లి చనిపోతే తండ్రికి మ్యుటేషన్ అనేది చేయడం జరుగుతూ ఉంది. ఒకవేళ తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతే మీరు మాట్లాడు
సార్ కొంచెం ఉండండి సార్, మళ్ళీ మర్చిపోతాము.
అంటే పింఛన్ రాదు కదా సార్.
ఇప్పుడు గ్రామాల సమస్య ఏముందంటే, ఇప్పుడు ఆల్రెడీ తండ్రి ఒక ఏడు ఎకరాలు ఉంది సార్.
చెప్పండి, మీరు మాట్లాడతాను దాని గురించి మాట్లాడతాను.
లేదు, మళ్ళీ మర్చిపోతాం సార్.
లేదు ఇప్పుడు దాని గురించి మాట్లాడతాను.
చెప్పండి.
తల్లిదండ్రులు ఇప్పుడు ఇద్దరు చనిపోయినారనుకోండి, భాగాలు రాస్తాం. ఇద్దరు చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతే వాళ్ళ అన్నదమ్ముల కొడుకులు ఐదు మందో ఆరు మందో ఉంటారు. ఆరు మందికి సంబంధించి ముగ్గురికి సంబంధించి భాగ పరిష్కార పత్రం మేరకు వాళ్ళు వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే రిజిస్టర్ భాగ పరిష్కార పత్రం, లేదంటే అన్రిజిస్టర్డ్ అయినప్పటికీ కూడా వాళ్ళకి ఏదైనా భాగాలు రాసుకుని అందరూ స- దాని సయోధ్య మేరకు రిజిస్టర్ చే- ఆ పత్రం మేరకు పట్టాదారు పాస్బుక్ వేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు అడిగే ప్రశ్న ఏముంటుందంటే, మా తల్లికి ఆల్రెడీ భూమి ఉంది, కొడుకులకి ఇవ్వాలా అని, అదేనా వేరేదేమన్నా?
అది అది కాదు సార్ మెయిన్.
చెప్పండి చెప్పండి.
మెయిన్ ఏంటంటే ఇక్కడ అట్ట కాదు, ఇప్పుడు ఆల్రెడీ తండ్రికి వచ్చేసి ఏడు ఎకరాలు ఉంది సార్, తల్లికి వచ్చి ఎనిమిది ఎకరాలు ఉంటుంది.
ఆ, అవును అవును
ఉన్నప్పుడు వాళ్ళిద్దరు జీవించే ఉంటారు, వాళ్ళకి పింఛన్ రావు, ఏ ఒక్క ప్రభుత్వ స్కీము ఏది వర్తించదు, గ్యాస్ రాదు, లేకపోతే పింఛన్ రాదు, రేషన్ కార్డు ఏమీ రాదు.
ఉమ్, ఓకే,
కాబట్టి వాళ్ళ కొడుకులకి కంపల్సరీ చేయాలి సార్ అది.
అది నేను చెప్తాను కూర్చోండి.
కొడుకులకి ఎందుకంటే కాదు సార్, కంపల్సరీ చేయాలి సార్ అది.
ఇప్పుడు ఒకటి ఒకటి నేను చెప్తాను కూర్చోండి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు సంబంధించి తండ్రికి ఏడు ఎకరాలు, తల్లికి ఎనిమిది ఎకరాలు, మొత్తం కలిపి ఎన్ని ఎకరాలు అయింది? పదహైదు ఎకరాలు అయింది. మీరు ఒకవేళ పాత పట్టా భూములు అయితే, అంటే రిజిస్టర్ అయ్యే భూములు అయితే మీ కొడుకులు రిజిస్టర్ చేయాల్సిందే. అదే చెప్తున్నా, రిజిస్టర్ చేస్తేనే ఆ భూమి మార్పులు జరుగుతుంది. గవర్నమెంట్ భూములు అయితే ఖచ్చితంగా తదనంతరం మాత్రమే మాకు ఆప్షన్ ఓపెన్ ఎనేబుల్ అవుతుంది. ఇంతకుముందు మూడేళ్ళు నాలుగేళ్ల క్రితం మాకు కూడా ఆప్షన్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా మా ఎనే మా సిస్టంలో ఎనేబుల్ అయ్యేటి మేము కూడా చేసేవాళ్ళం. ఆవిడ ఏదైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఏదో చూపించి చేసేవాళ్ళం. ఇప్పుడు రెండే రెండు మార్గాలు కంప్యూటర్లో కిందికి మా ఆ- ఆ వెబ్ల్యాండ్ నుంచి పిల్లలకు వారసత్వంగా మార్పు చెందాలంటే రెండే మార్గాలు. ఒకటి రిజిస్ట్రేషన్ ద్వారా మారేటివి, రెండోది పోతీ మార్పు. అంటే ఎవరన్నా వాళ్ళు death certificate, family member certificate పెడితేనే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనకేమై పదహైదు ఎకరాలు వాళ్ళకి రేషన్ పోతుంది, మనకు కూడా బాధే, వాళ్ళకి ఎట్లా ఏదో మార్గం చూపించాలని మనకు కూడా అనిపిస్తుంది. కానీ రిజిస్టర్ అయ్యే భూములు పదహైదు ఎకరాల్లో రిజిస్టర్ అయ్యే భూములు ఏమున్నాయనుకోండి, రిజిస్టర్ అయ్యే భూములు మధ్యలో మాట్లాడితే నేను తర్వాత మీరు అన్ని మాట్లాడిన తర్వాత చూస్తాను. పదహైదు ఎకరాలకు సంబంధించి ఏదైనా భూమి వాళ్ళకు ఉందనుకోండి, గవర్నమెంట్ భూమికి సంబంధించి పదహైదు ఎకరాలు గవర్నమెంట్ భూమి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది, ఐదైదు ఎకరాలే ఆస్కారం ఉంటుంది మనకు. అట్లా అంటే తక్కువ అవకాశం ఉంటుంది, ఒక్కొక్క ఇద్దరికో ఉంటుంది అంతే. వాళ్ళకు అట్లాంటిది ఏదైనా ఉంటే గ- పట్టా భూములు ఏమైనా ఉంటాయనుకోండి, కొన్ని గవర్నమెంట్ కొన్ని పట్టాలు ఉంటాయి. పట్టా భూములు కొడుకులకి ఏదైనా బాగా పరిష్కారం రాసి ఇవ్వడం చేయాలి. గవర్నమెంట్ భూములు ఉన్నా కూడా ఏమున్నా రెండు మార్గాలే, ఒకటి రిజిస్ట్రేషన్ అన్నా, రెండోది పోతీ మార్పు అనేది. ఆ రెండు మార్గాల ద్వారానే మనకు మీ మీ సేవలో కానీ సచివాలయంలో కానీ మీరు అప్లికేషన్ పెట్టడానికి ఓపెన్ అవుతుంది. కాబట్టి కనుక్కోండి, అదే ఉన్నది మార్గం. గవర్నమెంట్ ఏదైనా మనకు ఇంకా ముందు ముందు అవకాశం ఇస్తే దాని ప్రకారం కూడా వాళ్ళు విభజన చేయడానికి కూడా మాకు ఏదైనా సబ్ డివిజన్ చేసే ఆప్షన్ అట్లా ఏమైనా ఇచ్చినారనుకోండి, దానికి కూడా సవరణ చేయించడానికి కూడా నేను చూస్తాను. తర్వాత ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి కొంతమందికి అవగాహన తక్కువ. మనకి ఉండేది తొమ్మిది వందల ఎకరాలు కాబట్టి పట్టా భూములు పాత పట్టాలు మిగతా మండలాల్లో మన మండలానికి వేరియేషన్ ఉంటుంది. మేము మిగతా మండలాలు పనిచేసినప్పుడు మొత్తం అవి పదివేల ఎకరాలు ఉందనుకోండి, వెయ్యి ఎకరాలు అసైన్మెంట్ ఉంటే తొమ్మిది.